వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కి వరద ఉధృతి పోటెత్తడంతో ప్రాజెక్టు సామర్థ్యం 16.17 టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో 9,71,860 క్యూసెక్కులుగా నమోదైంది. అప్రమత్తమైన అధికారులు 85 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీని గురించి మరింత సమాచారం వనరులను ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ప్రస్తుతం కాళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం గోదావరి నది ఉప్పొంగుతా ఉంది. అక్కడ చూస్తుంటే ఇటు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కూడా భారీగా పోటెత్తింది వరద. తాజా అప్డేట్ ఏంటి?
భారీ వర్షాల నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరింది. మొదటిసారిగా కూడా ఇక్కడ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసి అధికారులు జారీ చేసిన పరిస్థితి నెలకొంది. దాంతోపాటు లక్ష్మీ బ్యారేజ్ కూడా పూర్తి స్థాయి నీటి మొత్తం 16.16 టీఎంసీలు కాగా ఇంట్లో 9,71,802 క్యూసెక్లు వరద రావడంతో వరదను మాత్రం దిగువకు బయటికి కిందికి విడుదల చేసిన పరిస్థితి కాళేశ్వరం దగ్గర నెలకొంది. దీంతో పాటు కాళేశ్వరం పుష్కర ఘాట్ల దగ్గర కూడా వరద నీరు పొంగడంతో అక్కడికి ఎవరిని పర్యాటకుల్ని కూడా ఎవరిని పోలీసులు అలో చేయడం లేదు. దీంతో పాటు కాళేశ్వరం గోదావరి వరద నీటి ఉధృతంగా ఉండడంతో అటు తుపాకులగూడెం నుంచి ఛత్తీస్గఢ్ వెళ్లే దారి కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి. అక్కడ పోలీసులు బ్యారికేడ్లు పెట్టి అక్కడ ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్ వద్ద బ్యారికేడ్స్ పెట్టి మొత్తం ప్రయాణికులను కూడా నిరోధించిన పరిస్థితి నెలకొంది. దీంతో పాటు సమ్మక్క బ్యారేజ్, తుపాకులగూడెం బ్యారేజ్ దగ్గర కూడా గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పాటు రామన్నగూడెం దగ్గర కూడా కరకట్టకు కొంచెం ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో అక్కడ స్థానికులను కూడా అలర్ట్ చేసిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ ప్రతిసారి కూడా ఈ గోదావరి ఉగ్రరూపం దాల్చినప్పుడు, గోదావరి ఉప్పొంగినప్పుడు కూడా ఈ పరిసర ప్రాంతాలు, గోదావరి పరివాహక ప్రాంతాల పరిసర ప్రాంతాల వారిని పోలీసులు అలర్ట్ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా రామన్నగూడెం దగ్గర కరకట్ట కొంచెం ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్న స్థానికులను సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి అని చెప్పేసి చెప్తున్నాయి. దాంతో పాటు మత్స్యకారులను కూడా ఎవరిని వేటకు వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు సూచన చేసిన నేపథ్యంలో ఓవరాల్ గా కూడా గోదావరి పరివాహక ప్రాంతాలైన గోదావరి కాళేశ్వరం దగ్గర నుంచి మొదలు పెడితే గోదావరి, సమ్మక్క బ్యారేజ్, మేడిగడ్డ, తుపాకులగూడెం ఇవన్నీ ప్రాజెక్టుల దగ్గర కూడా జలకళ సంతరించుకుని చెప్పొచ్చు. ఓవరాల్ గా కూడా పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు, ఇరిగేషన్ శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. ఎప్పటికప్పుడు కూడా ప్రజలను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ గోదావరి పరివాహక ప్రాంతంలో నెలకొంది.
Right Ram, right, thank you for update.